ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రోటీన్ ఫుడ్ అని చెప్పి డబ్బాలు డబ్బాలు తెచ్చుకొని తింటున్నారు. మార్కెట్లో దొరికే ప్రోటీన్ ఫుడ్కి ఎంత కాస్ట్ ఉందంటే చాలా చాలా ఎక్కువ ఖర్చు ఉంది. అంత కాస్ట్ పెట్టి మనం ప్రోటీన్ ఫుడ్ని బయట నుంచి తెచ్చుకోవడం కంటే కూడా ఇంట్లో ఇలా వారానికి ఒక్కసారి, కేవలం వారానికి ఒక్కసారి, అది కూడా చూడండి ఈ సైజు ఉండ ఇంత తింటే చాలు, మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్, ఐరన్, కాల్షియం అన్నీ కూడా సమృద్ధిగా అందుతాయి తక్కువ ఖర్చులో. కేవలం ఇది చెప్పాలంటే మనకి దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్, ఇరవై నుంచి ముప్పై రూపాయల్లో అందే ప్రోటీన్, ఐరన్, కాల్షియం ఫుడ్ కోసం వేలుకు వేలు ఖర్చు పెడుతున్నారు. తక్కువ సమయంలో ఇంట్లో హెల్తీగా తయారు చేసుకునే ఈ రెసిపీని వారానికి ఒక్కసారి తినండి. మీకు బాడీకి కావాల్సిన మొత్తం అన్నీ కూడా అందుతాయి. మరెందుకు ఆలస్యం, ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు రాగుల్ని, ఇవి చూడండి ఇక్కడ నేను తీసుకున్న రాగులు చెప్పాలంటే ఇవి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి అంతే. వెయిట్లో చెప్పాలంటే నూట యాభై గ్రాముల రాగులు ఉంటాయి. ఈ రాగుల్ని ఇసుక ఏమీ లేకోకుండా క్లీన్ చేసుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి వేసి సన్నని నూకలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా. మీరు కావాలంటే ఈ ప్లేస్లో రాగి పిండిని కూడా తీసుకోవచ్చు. కాకపోతే రాగి పిండి చాలా మెత్తని పౌడర్ లాగా ఉంటుంది కదండి, దానికి బదులుగా ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏ కప్పుతో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని తీసుకోండి. ఇక్కడ నీళ్లు మొత్తం అన్ని వేసేయకండి, జస్ట్ ఒక స్పూన్ ఒక స్పూన్ చొప్పున వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఒక కప్పుతో ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఐడియా రావడం కోసం, అంటే తర్వాత మీరు కలుపుకునేటప్పుడు ఎన్ని నీళ్లు పడతాయి అనేది మీకు క్లారిటీగా చెప్పడానికి ఇదే కప్పుతో నీళ్లు తీసుకున్నాను. ఇక్కడైతే మనకు అన్నీ కూడా టీ కప్కి సగం కూడా పట్టవన్నమాట. జస్ట్ ఒక స్పూన్ ఒక స్పూన్ వేసుకుంటూ పిండికి తడి అయ్యేలాగా కలపండి. జస్ట్ పిండికి తడి అవ్వాలి అంతే. మనకి పిండిని ముద్దగా చేస్తే ముద్దగా రావాలి, పొడి పొడిగా చేస్తే పొడి పొడిగా అవ్వాలి. ఎక్కువ వాటర్ వేసి జిగటగా మాత్రం అస్సలు కలపకండి. పిండికి తడయ్యేలాగా మాత్రమే కలపండి. చూడండి వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. చూస్తున్నాక ఈ విధంగా ఇలా మనం ముద్దగా చేస్తే ముద్దగా అయ్యింది, అలాగే పొడిగా చేస్తే పొడి పొడిగా అయిపోయింది. అందుకని కొన్ని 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 నీళ్ళని చల్లుకుంటూ ఇలా తడపండి. ఇలా ఒట్టొట్టిగా తడిపాక ఈ పిండిని పక్కన పెట్టేసేసుకోండి. చూడండి నేను ఇక్కడ కప్కి ఫుల్గా తీసుకున్నా కదా, చూస్తున్నారుగా, కొద్దిగా వాటర్ మాత్రమే మనకి పట్టాయి. పావు కప్పు కంటే మరి కాస్త తక్కువగా వాటర్ పట్టాయండి. అది గుర్తు పెట్టుకొని మీరు కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలపండి. ఇప్పుడు కాస్త మూతి పెద్దగా ఉన్న గిన్నెని తీసుకోండి. కాస్త మందంగా ఉన్న గిన్నె అయితే సరిపోతుంది. అందుకోసమని నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను. అలాగే మీరు ప్రెషర్ కుక్కర్ తీసుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రెషర్ కుక్కర్ అనేది కొత్తది కాకుండా కాస్త పాతగా ఉన్నది, మనం వాడి పడేసేటప్పుడు ఉన్నవి తీసుకోండి. ఎందుకంటే ఇందులో నీళ్లు పోసి ఎక్కువసేపు ఉడికిస్తాం కదండి, దానివల్ల ప్రెషర్ కుక్కర్ అంతా కూడా మట్టు మట్టుగా అయిపోతుంది. అంటే ఒక మార్కు లాగా పడిపోతుంది వాటర్ ఎక్కువసేపు ఉడకడం వల్ల. ఇడ్లీ పాత్రలో ఎలా అయితే మనం నీళ్లు పోసి ఉడికించుకున్న తర్వాత మార్క్ ఉంటుందో అలా ఉంటది. అందుకని కాస్త వేస్ట్గా ఉన్న బౌల్ కానీ లేదంటే ప్రెషర్ కుక్కర్ కానీ తీసుకోండి.
కాస్త వెడల్పు మూతి ఉన్నదైతే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రమైన ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడి చేయండి. అంటే నీళ్ళలో ముంచి వాటర్ ఏమీ లేకోకుండా పిండి తీసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెషర్ కుక్కర్ మొత్తం కవర్ చేయాలి. చూడండి, కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. మీరు ఏ క్లాత్ తీసుకున్నా సరే ఈ గిన్నెకు అలాగే అతుకుపోతుంది. అందుకని కాటన్ క్లాత్ మాత్రమే వాడుకోవాలి. అది కూడా నీళ్ళలో ముంచి వాటర్ లేకోకుండా పిండేసి తీసుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ప్రెషర్ కుక్కర్ పైన వేసేసుకొని ఏదైనా థ్రెడ్తో ఇలా గట్టిగా కట్టేసేయాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గట్టిగా కట్టేసేటప్పుడు కాస్త జారుముడి వేసుకున్నాం అనుకోండి, మనం విప్పుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. తర్వాత శ్రమ పడుకోకుండా ఇలా నీట్గా సెట్ చేసేసుకున్నాక ఇప్పుడు చేత్తో కాస్త కాటన్ క్లాత్ని లూజ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను గట్టిగా అదుముతున్నాను కదా, కొద్దిగా లూజ్ అవుతుంది. ఇలా లూజ్ అయిందనుకోండి, పైన మనం పిండిని వేసుకోవచ్చు. మీలో చాలా మంది ఆవిరికి ఏదైనా ఉడికించిన వాళ్ళైతే మీకు తెలిసిపోతుంది ఎలా తయారు చేసేసుకోవాలో. ఇప్పుడు ఈ పిండిని ఈ కాటన్ క్లాత్ పైన వేసేసుకోండి. మనం కాస్త పొడి పొడిగా తడిపి పెట్టుకున్నాం కదా, ఆ రాగి పిండిని మొత్తం దీనిపైన వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం సమానంగా స్ప్రెడ్ చేయండి. ఇక్కడ మనం తీసుకున్న పిండి కాస్త తక్కువగానే ఉంది కాబట్టి ఇలా వెడల్పుగా అంటే గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇది దాదాపు మనకి ఒక ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి. అంటే ఒక నాలుగు ఉండలు లేదా ఐదు ఉండలు కూడా అవుతాయి. మనం తీసుకునే నూట యాభై గ్రాముల రాగులతో మనం నలుగురికి ఫుడ్ని తయారు చేయొచ్చు అనమాట. ఇలా పిండిని వేశాక మిగిలిన క్లాత్ అంతా కూడా మనం కప్పేసేయాలి. అంటే పిండి పైన ఇలా అంతా కూడా మనం క్లోజ్ చేసేసుకున్నాం అనుకోండి, పిండి అనేది మనకి బాగా ఉడికిపోతుంది. మొత్తం క్లాత్ అంతా కూడా ఇలా చుట్టేసేసేసుకొని దీనిపైన కాస్త వెడల్పు మూతి ఉన్న గిన్నెని తీసుకోవాలి. అంటే ప్రెషర్ కుక్కర్ మూతి ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు ఉన్న గిన్నెని తీసేసుకొని పైన బోర్లించాలి, ఆవిరి అనేది బయటికి రాకోకుండా ఉండడం కోసం. ఇలా మూత పెట్టేసేసుకొని మీరు
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించాలి. నాకైతే ఇక్కడ పదహైదు నిమిషాలకి చక్కగా ఉడికిపోయింది. ఎందుకంటే నేను తీసుకున్న గిన్నె చాలా వెడల్పు మూతి గలది, అలాగే నేను తీసుకున్న పిండి కూడా క్వాంటిటీ చాలా తక్కువగా ఉంది కాబట్టి త్వరగా ఉడికిపోయింది. అదే మనం పిండి ఎక్కువ పోసామనుకోండి, ఈ క్లాత్ పైన చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. అందువల్ల మీరు మధ్యలో ఒకసారి చెక్ చేసేసుకోవచ్చు. ఇలా స్పూన్తో మనం పిండిని తీసాము అంటే లోపల పిండి కూడా మనకి చాక్లెట్ కలర్లోకి వచ్చింది అంటే ఇది చక్కగా ఉడికిపోయినట్టు. లేదు లోపల పిండి తెల్లగా పొడి పొడిగా ఉందంటే ఇది ఇంకా ఉడకాలి అని అర్థం. అందుకనే మీరు మధ్యలో ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను పూర్తిగా పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. నాకైతే చక్కగా ఉడికిపోయింది. చూడండి, కొద్దిగా పిండిని తీసుకొని మీరు నోట్లో వేసుకున్నారంటే మీకు టేస్ట్ కూడా తెలిసిపోతుంది. అలాగే మనం కాటన్ క్లాత్ తీయగానే స్మెల్ కూడా మనకి చాలా చాలా బాగా వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఇది ఉడికిపోయిందని కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుని స్టవ్ మీద నుంచి దించి కొద్దిసేపు పక్కన పెట్టేసేసుకోండి. ఈ క్లాత్ మీద ఆవిరంతా కూడా పోవాలి. అంటే మనం వెంటనే తీసేసామనుకోండి చాలా వేడిగా ఉంటుంది. ఇలా కొద్దిసేపు పక్కన పెట్టేసేసామంటే ఇది చక్కగా సెట్ అయిపోతుంది. నేనైతే ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసేసి తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా ఇది గోరువెచ్చగానే ఉంది. ఎందుకంటే క్లాత్తో కప్పేసి ఉంది కదండి, అంత తొందరగా మనకి వేడి తగ్గిపోదు. ఇలా గోరువెచ్చగా ఉన్న ఈ పిండినంతా ఒక బౌల్లోకి తీసేసుకొని పొడి పొడిగా చేసేసుకోండి. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను. అక్కడ మనం పిండిని మొదట్లో తడుపుకున్నాం కదండి పొడి పొడిగా, అలా తడుపుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుంది. అదే మీరు పిండిని తడిపేటప్పుడు ఎక్కువ వాటర్ వేసేసారనుకోండి, చాలా జిగటగా అయిపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది, రాగి ముద్ద లెక్క. అలా కాకుండా మీరు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకొని పొడి పొడిగా తడుపుకున్నారంటే ఇప్పుడు చూడండి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకొని పొడి పొడిగా చేసుకున్నాం కదా, అందులోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల దాకా బెల్లం పొడిని వేసుకోండి. ఇలా బెల్లాన్ని పొడి పొడి చేసుకొని వేసుకోండి. మీరు బెల్లం తినని వారు లేదా షుగర్ ఉన్న వాళ్ళు అయితే బెల్లం స్కిప్ చేసేసుకొని అందులోకి ఖర్జూరాన్ని చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమును ఒక పావు కప్పు దాకా వేసుకోండి, లేదా మీ టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇలా అంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోండి. మనకి నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్. చాలా మందికి నెయ్యి కూడా పడదు. అలాంటి వారు నెయ్యిని స్కిప్ చేసేసుకోవచ్చు. నెయ్యి ఇష్టపడే వారైతే కాస్త ఎక్కువగా వేసుకొని తిన్నారనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే, మన healthy food రెడీ అయిపోయిందండి. జస్ట్ ఇంత ఇంత సైజులో ఉండని తిన్నారంటే చాలు. వారానికి సరిపడా మీ శరీరానికి అవసరమయ్యే ప్రోటీన్ అండ్ calcium, iron అన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. ఎంత తక్కువ ఖర్చులోనో మీరే చూస్తున్నారు కదా. ఇంతే ఇంత ఖర్చు పెట్టుకొని మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. వేలు వేలు ఖర్చు పెట్టి ప్రోటీన్ ఫుడ్ తీసుకొని తినడం కంటే కూడా ఇంట్లో తక్కువ సమయంలో చేసుకునే ఈ హెల్దీ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి ఎముకల బలాన్ని పెంచుకోండి. ఒక వయసు వచ్చాక మనకి ఎముకలు చాలా చాలా గుల్లబడుతూ ఉంటాయి. మోకాల నొప్పులు, నడుము నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ పోగొట్టాలి అంటే ముందు నుంచే మనం ఇలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అలాగే మన పిల్లలు ఎదుగుతున్నప్పుడు ఇలాంటి ఫుడ్ డైలీ ఇచ్చాము అంటే ఫ్యూచర్లో వాళ్ళు హెల్దీగా ఉంటారు. అలాగే ఆడపిల్లలు ఎదిగినప్పుడు కూడా ఈ ఫుడ్ను ఎక్కువగా ఇచ్చాము అంటే వాళ్ళ మిగతా జీవితానికి ఇది చాలా చాలా దోహదపడుతుంది. కానీ పిల్లలు మెచ్యూరిటీ టైంలో పచ్చి కొబ్బరిని అవాయిడ్ చేయండి. పచ్చి కొబ్బరి ఆ టైంలో తినకూడదని పెద్దలు చెప్తారు. అంతేనండి, ఎంతో ఎంతో healthy food రెడీ అయిపోయింది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చెప్పిన విధానం కానీ చేసిన విధానం కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ వంటకాల కోసం Suhasini's Kitchen సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.